అందరికీ నమస్కారం. రైతులు చాలామంది కంది కాయ పంటను సాగు చేస్తారు. కందులు, కందిపప్పు. అది కొంతమంది ఏమో అది పంట కాలం పూర్తయిన తర్వాత కందుల్ని గవర్నమెంట్కి అమ్ముకుంటారు, లేదంటే షాపుల్లో అమ్ముకుంటారు, ఇక్కడ బేరగాళ్ళకు, వ్యాపారులకు అమ్ముకుంటారు. కానీ ఇక్కడ ఇంకొకటి, కొంతమంది కంది కాయనే అమ్ముకుంటారు, పచ్చి కందికాయ అంటే ఎండేదాకా ఉండరు, పప్పులు అయ్యేదాకా, కందులు అయ్యేదాకా ఉండరు. ఈ పచ్చి కందికాయ కొంచెం బరువు ఎక్కువ వస్తుంది, లాభం వస్తుంది. మార్కెట్లో పోతే అది కొనేటోళ్ళు చాలామంది ఉంటారు. అది ఇక్కడ ప్రభుత్వానికి రిక్వెస్ట్ ఏంటంటే, కంది పంట వేసేటోళ్ళ కోసం, రైతుల కోసం ఒకసారి ఆలోచించండి. పచ్చి కందికాయలు ఏవైతే ఉన్నాయో అవి అమ్ముకోవడానికి సమీప పట్టణాలల్లో, నగరాలల్లో రైతుల కోసం మార్కెట్లు నిర్మించండి. అవి కేవలం రైతులకే కేటాయించండి, బేరాలకు, వ్యాపారులకు ఇలాంటి వ్యవస్థకు ఇవ్వకండి. కేవలం రైతులకే ఇస్తే ఈ కంది పంటను సాగు చేసే రైతులు తమ పచ్చి కందికాయలను తీసుకెళ్ళి సమీప నగరంలోనో, దగ్గరున్న పట్టణంలోనో అక్కడ మార్కెట్లో పోయి అమ్ముకుంటే ప్రజలు అక్కడ పట్టణాల్లో, నగరాల్లో నివసిస్తున్న ప్రజలు మార్కెట్లోకి వచ్చి రైతుల దగ్గర కొనుక్కొని పోతారు, తాజాగా ఉంటాయి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే రైతులకు లాభం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కందులు అమ్మే కంటే పచ్చి కందికాయ అమ్ముకుంటే ఎక్కువ రెట్టింపు లాభం, ఎక్కువ లాభం కూడా వస్తుంది, ఇంకా ఎక్కువ లాభం కూడా వచ్చే అవకాశం ఉంటుంది, రైతుల అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మేము ప్రభుత్వాన్ని రైతుల పక్షాన అడుగుతున్నాం, కంది కాయలు అమ్ముకోవడానికి మార్కెట్ సౌకర్యం రైతులకు కల్పించండి. వ్యవసాయ మార్కెటింగ్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి బహిరంగంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా రైతులకు కూడా రిక్వెస్ట్ చేసేది అంటే, కంది పంటలు ఎవరెవరు అయితే వేస్తున్నారో మీరు అందరూ కూడా గవర్నమెంట్ని అడగండి. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అధికారులకు, మార్కెటింగ్ శాఖ అధికారులకు, మార్కెటింగ్ శాఖ వారికి, లేదా మార్కెటింగ్ వ్యవసాయ శాఖ మంత్రికి, ముఖ్యమంత్రి గారికి మీరు రిక్వెస్ట్ చేయండి. కంది పంటలు పండించే రైతులకు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మాకు తగినన్ని మార్కెట్లు నిర్మించి పట్టణాలలో, నగరాల్లో నిర్మించి రైతులకు కేటాయిస్తే, ఈ సమీప గ్రామాలలో ఎవరెవరైతే కంది పంటను వేసిన రైతులు ఉన్నారో పచ్చి కందికాయలు తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకుంటాం. ప్రజలు వచ్చి మా దగ్గర నేరుగా కొనుక్కుంటే మాకు కొంత లాభం వస్తుంది, ప్రజలకు తాజా కంది కాయలు వాళ్ళకు లభిస్తాయి. కాబట్టి ప్రజలకు, రైతులకు సౌకర్యంగా ఉంటుంది. రైతులు డెవలప్ కావడానికి ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని రైతుల అభివృద్ధి కోసం నిర్ణయం తీసుకోవాలని రైతులందరూ కూడా రిక్వెస్ట్ చేయాలి. వీడియో చూసి వదిలేయంగా రైతులకు రైతుల ఆలోచన ప్రభుత్వం దృష్టికి ఎట్లా పోతుంది? రైతులందరూ కలిసి అడగాలి. మేము రిక్వెస్ట్ చేసేదంటే కందికాయలు ఎవరెవరైతే కంది పంటను ఎవరెవరైతే సాగు చేస్తున్నారో పచ్చి కందికాయలు అమ్ముకునే ఆలోచన ఉన్న వాళ్ళందరూ కూడా వినతి పత్రం ఇవ్వండి, తప్పేమున్నది అందులో? ఇప్పుడు మార్కెట్లో నిర్మించి రైతులకైనా ఇస్తే రైతులే కదా అభివృద్ధి చెందుతారు. మీ అభివృద్ధి కోసం అని చెప్పే మంచి మాట కదా. మంచి విషయాల్ని రైతులు కూడా ఆలోచించాలి, పెడచెవిన పెట్టద్దు. మీరు మంచి నిర్ణయం తీసుకుని ఏంటంటే ఒక నెల రోజుల్లో ఒక రోజు మీకు టైం దొరకదా ఆ అధికారుల దృష్టికి తీసుకుపోవడానికి, మినిస్టర్ దృష్టికి తీసుకుపోవడానికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడానికి? కందికాయలు పండించే రైతులు ప్రతిరోజు పని ఏముంటుందంటే మీరు 100 ఎకరాలనే పంట పండించవచ్చు, పెద్ద విషయం కాదు. కానీ ఒక ఎకరంలో పండించిన పంటను ప్రజలకు అమ్ముకోవాలంటే ఎంత కష్టము ఒక్కసారి ఆలోచించండి. వ్యవసాయంలో అతిపెద్ద సమస్య ఏంటంటే మార్కెటింగ్ సమస్య. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో, విదేశాలలో ఒక్కొక్కడు వందల ఎకరాలు చేస్తాడు వ్యవసాయం, మొత్తం మిషనరీస్. ఇక్కడ లెక్క మనలాగా కూలీలను మనుషులను పెట్టి చేయాలంటే వాళ్ళతో కాదు. మనం ఒక ఎకరం చేస్తే విదేశాలలో వందల ఎకరాలు చేస్తారు ఒకరు వ్యవసాయం. అందుకు తగినన్ని అన్ని మిషనరీస్ ఉంటాయి, యంత్రాలు, పరికరాలు, ప్రతి ఒక్కటి. వాళ్ళకి మార్కెటింగ్ సౌకర్యం కూడా ఉంటుంది. ఇక్కడ మనం మార్కెటింగ్ సౌకర్యం అనేది అడగాలి. మార్కెటింగ్ సౌకర్యం ఏర్పరచుకోకుండా నువ్వు పండించిన పంట ఎవరికి అమ్ముకుంటావు రైతన్న? ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఏ పంట పండించినా, ఎంత పంట పండించినా, ఎన్ని రకాల పంటలు పండించినా ప్రజలకు అమ్ముకోవాలి. ప్రజలకు అమ్ముకోవాలంటే నీకేం కావాలి? మార్కెట్ కావాలి. మార్కెట్ కావాలంటే ఎవరు నిర్మించాలి? గవర్నమెంట్ నిర్మించాలి. గవర్నమెంట్ అడిగితేనే కదా, అడిగి సాధించుకోవాలి మనం. అలా తప్పేమున్నది? న్యాయమైన కోరిక ఇది. ఇది ఎంత న్యాయమైన కోరిక అంటే మనం పండించిన పంట అమ్ముకోవడానికి మనం అడగడం న్యాయమైన డిమాండ్ ఇది. ఈ అడగడంలో ఎలాంటి తప్పు లేదు. కాబట్టి ప్రతి రైతు మీరు రోజు పని ఉంటుంది అనుకుంటే సరే, నెల రోజుల్లో ఒక్కరోజు కేటాయించుకొని కందికాయలు ఎవరెవరైతే పండిస్తున్నారో మీరు ప్రభుత్వాన్ని అడగండి. ప్రభుత్వం దృష్టికి వందలాది, వేలాది, లక్షలాది మంది రైతులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పుడే ప్రభుత్వం ఆలోచన చేసి నిర్మించి మార్కెట్లు రైతులకు కేటాయించే అవకాశం ఉంటుంది. అప్పుడే అభివృద్ధి చెందుతాం. మనం పంట పండించడం కాదు, మార్కెటింగ్ సౌకర్యం కూడా కల్పించుకోవడానికి మనం ముందుకు రావాలి. ప్రతి ఒక్క రైతు కదలాలి, అడగండి, అడిగి సాధించుకుందాం. ఏ పంట పండించినా అది రైతులు పండించిన పంట ప్రజలకు అమ్ముకోవడానికి మనకు మార్కెటింగ్ సౌకర్యం కావాలి. అది కూడా దళారీలు, మధ్యవర్తులు, బేరగాళ్ళు, వ్యాపారులు లేని వ్యవస్థ కావాలి. అప్పుడే రైతు డెవలప్ అవుతాడు. మనం పంట పండించిన తర్వాత ప్రజలకే ఇవ్వాలి, అప్పుడే మనం డెవలప్ అవుతాం. మధ్యవర్తులకు అమ్ముకుంటే వాళ్ళు అడిగిన ధరకు మనకు ఇవ్వాలి, అప్పుడు మనం డెవలప్ కాము. కాబట్టి రైతులు ఆలోచించండి. కంది పంటను పండించే రైతులందరూ నెలలో ఒక రోజు కేటాయించుకొని, లేకుంటే 2 రోజులు ఒక రోజు కేటాయించుకొని మీరు గవర్నమెంట్ని అడిగి మార్కెట్లో సాధించుకున్నప్పుడు మీరు డెవలప్ అవుతారు. ఒక్కసారి ఆలోచించండి, మార్కెట్ లేకుండా ఎట్లా అమ్ముకోగలుగుతారు మీరు పండించిన పంట? కాబట్టి ఈ వీడియోను మరి కొంతమంది రైతులకు షేర్ చేయండి. ఇంకా కొంతమందికి కూడా ఈ విషయం వెళ్తుంది. మరి కొంతమంది చైతన్యమయ్యే అవకాశం ఉంటుంది. అవును, మనం కూడా గవర్నమెంట్ని అడిగితేనే కదా మరి మార్కెట్లో నిర్మిస్తే మన పంట నేరుగా అమ్ముకోగలుగుతాం అనే ఆలోచన వస్తుంది. డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది.
అందరికీ మరొకసారి నమస్కారం తెలుపుతూ ఉంటాను. జై కిసాన్.